నా భార్య ఉపాసనకి ఏమాత్రం కష్టం కలిగించకుండా ఈ రోజు నువ్వు ఇద్దరు వారసుల్ని ఇచ్చావు lavanya అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన Ram Charan. అయితే ఎప్పటి నుంచో మెగా ఫ్యామిలీలో ఎప్పుడు ఆడపిల్లలే పుడుతూ ఉన్నారు. ఇక వారసులు ఎప్పుడొస్తారా అని వీరి ఫ్యామిలీ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు lavanya కవ ఇద్దరు కవల పిల్లలకి జన్మనిచ్చి మెగా ఫ్యామిలీలో ఇద్దరు వారసుల్ని తీసుకురావడం జరిగింది. ఇక ఉపాసనకి కష్టం లేకుండా నువ్వు మా ఇంటికి ఇద్దరు మెగా వారసుల్ని ఇచ్చావు మరదలి పిల్ల అంటూ Ram Charan అయితే మాట్లాడుకురావడం జరిగింది. ఇక ఉపాసన Ram Charan పది సంవత్సరాల తర్వాత ఒక ప్రిన్సెస్ పుట్టడం జరిగింది. ఇక వారసుడు ఎప్పుడు వస్తారని ఈ ఫ్యామిలీలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక చిరంజీవి ఫ్యామిలీ నుండి రాకపోయినా ఇక నాగబాబు ఫ్యామిలీ నుంచి అయితే ఇద్దరు వారసులు రావడం జరిగింది. అయితే మొదటి నుంచి lavanya Tripathi తన కెరియర్ కన్నా ఎక్కువగా ఫ్యామిలీ పైన ఇంట్రెస్ట్ను చూపిస్తూ వచ్చేస్తూ ఉన్నారు. ఇక తన భర్త వరుణ్ తేజ్ పైన తన ఫ్యామిలీ పైన ఎప్పుడు తన ఇంట్రెస్ట్ని ఉంచుతూ వస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా ప్రెగ్నెన్సీ అని అనౌన్స్ చేసిన తర్వాత వీరికి అయితే రీసెంట్గా ట్విన్స్ పుట్టారని తెలుస్తూ ఉంది. అయితే.